నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం మనం మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే సరిగ్గా ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల కాన్ఫరెన్స్ అనేది ప్రారంభమైంది. సరే, ప్రతి ముఖ్యమంత్రి చేసేటటువంటి పనే ఇది. కానీ గత ఐదు సంవత్సరాల్లో మనం చాలా తక్కువ సందర్భాల్లో చూసాం, వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి సందర్భాల్లో మాత్రమే. ఇప్పుడు ప్రధానంగా వస్తున్న ప్రశ్న ఏంటంటే, ఇదే కలెక్టర్లు దాదాపుగా ఇంచుమించు గత ప్రభుత్వ హయాంలో కంటిన్యూ అయిన వాడు దాదాపు ఇరవై ముగ్గురు మంది అసలు ఇసుక తవ్వకాలే జరగట్లేదు అక్రమంగా, అంతా సక్రమంగానే పారదర్శకంగా ఉందని చెప్పేసి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి అభాసు పాలైనటువంటి సందర్భం మనం చూసాం, చివాట్లు తిన్నటువంటి సందర్భం. మరి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వం గమనంలోకి తీసుకుంటున్న దాన్ని ఇప్పుడు ఏమన్నా దాని మీద యాక్షన్ కనీసం ఇప్పుడన్నా తీసుకునే అవకాశం ఉందా, లేదంటే ఆ ప్రభుత్వంలో అది కదా మనం ఎందుకులే అని చెప్పేసి వదిలేసే పరిస్థితి ఉందా?
ఐఏఎస్ అధికారులు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు వీళ్ళు కలెక్టర్లుగా కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రభుత్వం, ఆనాటి పాలకులు, ఆనాటి ప్రభుత్వ పెద్దలు, లేదు ఆ పార్టీ నాయకులు అడ్డగోలుగా ప్రకృతి వన వనరైన ఇసుకని దోచేస్తున్నారు అని చెప్పని ఒకటికి పదిసార్లు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఫిర్యాదులు వెళ్ళినాయి. ఆ ఫిర్యాదులు వెళ్ళిన నేపథ్యంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చీఫ్ సెక్రటరీకి పదే పదే లేఖలు రాసింది. చీఫ్ సెక్రటరీకి లేఖలతో పాటుగా జిల్లాల కలెక్టర్లకు కూడా లేఖలు రాస్తే జిల్లాల కలెక్టర్లు ఇరవై ఆరు జిల్లాలకు గాను మూడు జిల్లాల కలెక్టర్లు వచ్చేప్పటికి మా జిల్లాల్లో అసలు ఇసుక రీచ్లు లేవు అని చెప్పని, అంటే నిజంగానే లేవు అక్కడ. మిగిలిన ఇరవై ముగ్గురు జిల్లాల కలెక్టర్లు యూనిఫామ్గా, అంటే ఫోటోస్టాట్ కాపీ తీసినట్టుగా అందరందరూ ఒకే సమాధానం, అక్షరము ఫుల్ స్టాపు కామాలతో కూడా తేడా లేకుండా మా జిల్లాల్లో, అంటే ఎవరో రాసిచ్చిన దాని మీద వీళ్ళు గుడ్డిగా సంతకం పెట్టారు ఐఏఎస్ అధికారులు, జిల్లా కలెక్టర్లు. సహజంగా ఏంటంటే మనం చాలా సందర్భాల్లో జోకులు వేసుకునేవాళ్ళు. నేను ముందటి దాంట్లో చూసి యాస్టీజ్గా రాశానే, వాడికి ఫస్ట్ క్లాస్ వచ్చి నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను అని అంటాడు ఒకడు. అవునా, మొత్తానికి మక్కీకి మక్కీ దింపావా? ఆ దింపా. ఓరి నీ దుంపదాగా వాడి నెంబర్ కూడా నువ్వు దింపావురా,
Hall ticket number.
అందుకని కనిపెట్టి నిన్ను ఫెయిల్ చేశారని చెప్పని అంటారు. అట్లాగే వీళ్ళు జిల్లాల కలెక్టర్లు అయ్యుండి వాళ్ళు సొంతంగా వాళ్ళ రిపోర్ట్ కూడా రాయలేరా? ఎవడో డ్రాఫ్ట్ చేసిస్తే వీళ్ళు సంతకం పెడతారా? ఇరవై ముగ్గురు కలెక్టర్లు ఫోటోస్టాట్ కాపీల మీద సంతకం పెట్టి పంపించారు ఎవరో డ్రాఫ్ట్ చేసిన దాని మీద. అది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గ్రీన్ ట్రిబ్యునల్కి చేరింది. చేరిన తర్వాత ఈ ఫోటోస్టాట్ కాపీల వ్యవహారం చూసిన తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి డౌట్ వచ్చింది. ఇదేంటి వీళ్ళు జిల్లాల కలెక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ ఇది, లేదు ఎవరో ఇంపోజిషన్ రాపిచ్చినట్టుగా, మనం చిన్నప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ చేస్తే టీచర్లు ఇది పదిసార్లు రాయి, ఇరవై సార్లు రాయి అంటారు కదా, అట్లా ఇంపోజిషన్ రాపిచ్చినట్టుగా ఇరవై ముగ్గురు ఒకే రిపోర్ట్ రాశారేంటి అని చెప్పని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి డౌట్ వచ్చి, ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో లాభం లేదులేమని చెప్పని Central Ministry for Environment and Forest అధికారులని రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు తెలియనీయకుండా మీరు ఒక్కసారి ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఈ ఇసుక తవ్వకాల మీద పరిశీలించరండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వ అటవీ పర్యావరణ శాఖ అధికారులను పంపిస్తే వాళ్ళు ఒక కమిటీగా ఇక్కడికి వచ్చి మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇసుక వనరుల మొత్తాన్ని వాళ్ళు పరిశీలించి వాళ్ళు ఎన్జీటీకి ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, వాళ్ళు ఎంత విస్తృతమైన రిపోర్ట్ ఇచ్చారు అని అంటే వాళ్ళు ఏ ఏ ప్రాంతాలు పరిశీలించారు, ఎక్కడెక్కడ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అనేది శాటిలైట్ ఇమేజెస్, జీపీఎస్ ట్రాకింగులతో ఎంత విస్తీర్ణంలో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి, ఎంత కెపాసిటీ ఉన్న మెషినరీ వాడుతున్నారు, రోజుకి ఎన్ని టన్నుల ఇసుక అక్కడి నుంచి తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి అనేది పూర్తి స్థాయి నివేదికని కేంద్ర ప్రభుత్వ అధికారులు ఎన్జీటీకి ఇచ్చారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి.
<laughs> అవును.
వాళ్ళు ఇచ్చిన రిపోర్టు విస్తుపోయే వాస్తవాలతో కూడిన రిపోర్ట్ ఇచ్చారు. ఇరవై ముగ్గురు కలెక్టర్లేమో అసలు మా రాష్ట్రంలో అక్రమ ఇసుక తవ్వకాలే జరగట్లేదని చెప్పని రిపోర్ట్ ఇస్తే, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఎన్జీటీ అంతకుముందు నూట నలభై ఆరు ఇసుక రీచ్లు ఉంటే అందులో నూట ఆరు రీచ్ల్ని రద్దు చేసింది. పర్యావరణ అనుమతులు లేకుండా తవ్వకాలు జరుగుతున్నారు జరుపుతున్నారు అని చెప్పని నూట ఆరు ఇసుక రీచ్లు రద్దు చేయమని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ స్థానిక అవసరాల రీత్యా నలభై ఇసుక రీచ్లు నడుపుకోమని చెప్పింది. అది కూడా మాన్యువల్ లోడింగ్ చేసుకోమని చెప్పింది. అంటే రాష్ట్రం మొత్తం మీద నాలుగు నలభై ఇసుక రీచ్లే ఉండాలి. కానీ కేంద్ర ప్రభుత్వ అధికారులు వచ్చి పర్యవేక్షిస్తే వాళ్ళకి తేలింది ఏంటంటే ఐదు వందల రీచ్ల్లో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. కానీ ఇరవై ముగ్గురు ఇరవై ముగ్గురు కలెక్టర్లు మాత్రం అసలు మా రాష్ట్రంలో ఇసుక తవ్వకాలే జరగట్లేదు, మా అధికార పార్టీ నాయకులు ఆణిముత్యాలు, స్వాతి ముత్యాలు, అమాయకులు, వాళ్ళు ఇసుక తవ్వకాలు జరపటం ఏంటి అని చెప్పని రిపోర్ట్ ఇచ్చారు. అంటే ఇక్కడ ఎన్జీటీ విస్తుపోయింది. అదే సందర్భంలో ఈ కేసు సుప్రీంకోర్టు కూడా రీచ్ అయింది. సేమ్ రిపోర్టు ఎన్జీటీ సుప్రీంకోర్టుతో కూడా షేర్ చేసుకుంది. ఇవాళ సుప్రీంకోర్టు ముందు, ఎన్జీటీ ముందు ఈ కలెక్టర్ ఇచ్చిన తప్పుడు రిపోర్టులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ అదే కలెక్టర్లు కాకపోతే ఏమైంది, బరంపురం వాడిని సిరిపురం, సిరిపురం వాడిని బరంపురం పంపించి ఈ ఊరాన్ని ఆ ఊరు, ఆ ఊరాన్ని ఈ ఊరు ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు వాళ్ళతోటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఇప్పుడు సమీక్షా సమావేశం పెట్టుకుంటా ఉన్నారు. రాబోయే వంద రోజులకు సంబంధించి తన పాలనాపరమైన తన ప్రణాళికలు ఏంటి, తన ప్రాధాన్యతలు ఏంటి, తనేమో వాళ్ళ నుంచి ఆశిస్తున్నారు, ఏ పనితీరు కనపరచాలి, తమ విజన్ ఏంటి, దాన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలి, దానికి కావాల్సిన మెకానిజం మీరు మీ ద్వారా ఏ విధంగా ఇంప్లిమెంట్ అవ్వాలి, ఇవన్నీ పాలకుడుగా వాళ్ళకు ఒక గైడెన్స్ ఇవ్వటం కోసం, ఒక రోడ్ మ్యాప్ డిసైడ్ చేయడం కోసం ఈ సమీక్ష సమావేశం జరుగుతుంది. ఇదే అధికారులు కదా నిన్నటిదాకా దొంగతనాలని కప్పిపెట్టే ప్రయత్నం చేసింది, డే లైట్ రాబరీని ప్రోత్సహించింది.
అవును అవును
మరి ఇప్పుడు వాళ్ళ మీదే కంచే చేను మేసినట్టుగా మళ్ళీ వాళ్ళకే పాలనా బాధ్యతలు అప్పచెప్తుంటే మరి ఈ జరిగిన తప్పుకి తగిన చర్యలేంటి? ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత, ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తర్వాత, జూన్ పన్నెండో తారీఖు రోజు ఎన్డీఏ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో ఒక అరవై ఐదు వేల టన్నులకు సంబంధించిన ఇసుక డంప్ ఒకటి అక్కడ స్థానిక శాసనసభ్యులు, ప్రస్తుత రాష్ట్ర అసెంబ్లీ స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. కలెక్టర్ గారు స్వయంగా అక్కడికి వచ్చి ఇది దొంగ డంపు, ఎవరి ద్వారానో తరలించబడ్డ డంపు అని చెప్పని నిర్ధారించారు. సరే, నిర్ధారించారు. ఇప్పుడు ఈ ఉచిత ఇసుకలో పాలసీలో భాగంగా ఆ డంపును కూడా అవసరం ఉన్న వాళ్ళకి పంపిణీ చేస్తున్నారు. అంటే రాబిన్ హుడ్ టైప్ అనమాట. ఎవడో దోపిడీ చేసిన సొమ్ము దక్కింది, దాన్ని పంచి పెడతా ఉన్నారు. ఈ రాబిన్ హుడ్ డ్యూటీ సరే, అసలు ఈ దొంగ డంపు అక్కడ స్టాక్ చేసింది ఎవరు? గోదావరి నది నుంచి ఇంత దూరం తరలించుకొచ్చి ఇక్కడ అరవై ఐదు వేల టన్నులంటే ఇరవై టన్నులు పాతిక టన్నులకు ఒక లారీ అనుకుంటే దాదాపుగా మూడు వేల లారీల ఇసుక.
ఓకే.
మరి దాన్ని అసలు అక్కడ స్టాక్ చేసింది ఎవరు? ఆ లాజిస్టిక్స్ మెకానిజం, దానికి సహకరించిన అధికారులు ఎంతమంది కళ్ళు కప్పి అక్కడ తీసుకొచ్చి అన్ని వేల టన్నుల ఇసుక డంప్ చేయగలుగుతారు? ఇవాళ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎవరన్నా ఒక రెండు తెలంగాణలో దొరికే మందు సీసాలు తీసుకెళ్తుంటేనే గరికపాడు చెక్పోస్ట్ దగ్గర బళ్ళన్నీ ఆపి మొత్తం వాళ్ళ సామానాన్ని తలకిందులు చేసి మరి ఆ మందు సీసాలు స్వాధీనం చేసుకున్నారే, వీళ్ళని మీద కేసులు పెట్టారే.
గరికపాటి చెక్ పోస్ట్. అవును.
ఇవాళ మరి మూడు వేల లారీల ఇసుక అక్కడ డంపు చేసిన బాధ్యులు ఎవరు? దాని మీద విచారణ జరపాలి కదా, కేసులు బుక్ చేయాలి కదా.
అక్కడ స్థానిక శాసనసభ్యుడు, స్థానిక నాయకుల ప్రమేయం, వాళ్ళ పాత్ర లేకుండా అంత స్టాక్ చేయటం సాధ్యమేనది? అంటే మాజీ శాసనసభ్యులైతే వాళ్ళ మీద కేసులు ఉండవా? గతంలో సెబ్ అధిక అధికారులు, మైనింగ్ విజిలెన్స్ అధికారులు ఎవరైనా ఒక ట్రాక్టర్ ఇసుక దొంగతనంగా తీసుకెళ్తుంటే మరి వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు కదా.
అవును.
మరి ఇన్ని వేల టన్నులు స్టాక్ చేసిన అధికారుల మీద కలెక్టర్ గారు ఎట్లా చర్యలు తీసుకోకుండా ఊరుకున్నాడు? ఆయన వచ్చి పర్యవేక్షించి కూడా రైట్ ఇది ఉంది కదా, దీన్ని ఉచిత ఇసుక పాలసీలో పంపిణీ చేసేయండి, ఈ రాబిన్హుడ్ డ్యూటీ పక్కకు పెట్టండి, అసలు బాధ్యుల మీద కేసులు ఎందుకు నమోదు కావట్లేదు?
ఖచ్చితంగా.
జగ్గయ్యపేట దగ్గర కూడా ఇంకొక డంపు, మరి అది కూడా ఇప్పుడు ఈ పంపిణీ చేస్తున్నారు. తర్వాత నిన్న మొన్న మనకి కాకినాడ జిల్లా పత్తిపాడులో లక్షా యాభై వేల టన్నులకు సంబంధించిన లాటరైట్ స్టాక్ పాయింట్ గురించి వచ్చింది. మరి అటవీ ప్రాంతం నుంచి, ఏజెన్సీ ప్రాంతం నుంచి లక్షా యాభై వేల టన్నుల లాటరైటు మైనింగ్ చేసి దాన్ని ఇక్కడికి తరలించి దీన్ని స్టాక్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్న అసలు సిసలు దోషులు ఎవరు, దొంగలెవరు? వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు కావటం లేదు? కలెక్టర్లు ఆ దిశగా ఎందుకు చర్యలు తీసుకోవట్లా? అంటే మాజీ శాసనసభ్యులైతే బారాకూన్ మాఫ్ అని చెప్పని వాళ్ళు ఏ తప్పులు చేసినా సరే వాళ్ళు మాజీలు అయిపోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళని క్షమించి వదిలేస్తారా? ఇదే అధికారుల్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూర్చోబెట్టి సమీక్షా సమావేశాలు చేసి వాళ్ళకి రోడ్ మ్యాప్ ఇచ్చి ఇక్కడి నుంచి మా ప్రాధాన్యతలు ఇయ్యి, మా ప్రభుత్వ పాలనా తీరు ఇది, మీరు ఈ విధంగా వర్క్ చేయాలి అని చెప్పని వాళ్ళ నుంచి ఏ విధమైన పనితీరు ఎక్స్పెక్ట్ చేస్తారు? మోస్ట్ కరప్టెడ్ సిస్టమ్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. బిజినెస్ రూల్స్ని అతిక్రమించి కళ్ళ ముందు జరుగుతున్న తప్పుల్ని కట్టడి చేయాల్సిన స్థాయిలో ఉన్న అధికారులు అయ్యుండి, జిల్లా కలెక్టర్ అంటే ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అంటారు, మెజిస్టీరియల్ పవర్స్ ఉన్న అధికారి, అతని కళ్ళ ముందు ఒక బాహాటపు బరితెగింపు దోపిడీ కళ్ళ ముందు కనిపిస్తుంటే ఎన్జీటీకి తప్పుడు రిపోర్టులు ఇచ్చిన కలెక్టర్లు అంటే దోపిడీకి సహకరించి అందులో బాధ్యులైనట్టే కదా వీళ్ళు కూడా.
ఖచ్చితంగా.
సరే, వీళ్ళు లంచాలు తీసుకున్నారా తీసుకోలేదా, ఎందుకు వీళ్ళు తప్పుడు రిపోర్టులు ఇచ్చారనేది ముందు విచారణ అయితే జరగాలి కదా. ఇవాళ ఇదే వ్యవస్థతోటి ఏ విధంగా పనిచేయించుకోవాలి? వాళ్ళు టెయింటెడ్ ఆఫీసర్స్ అనేది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
లేదు ఎందుకు ఆ రిపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది? మిమ్మల్ని ఒత్తిడి పెట్టి ఆ విధంగా రిపోర్ట్ ఇప్పించిన వ్యక్తులు ఎవరు? అది మొట్టమొదట కన్ఫెస్ అవ్వండి, దాన్ని అడ్మిట్ అవ్వండి మొట్టమొదట. అసలు సిసలు బాధ్యులు ఎవరు? మీరు కూడా ఆ బృందంలో, ఆ దోపిడీ బృందంలో ఆ దోపిడీ ఫలాలు అందుకున్నారా, సహకరించారా? లేదు కళ్ళ ముందు జరుగుతున్న దాన్ని మనకెందుకులే అని చెప్పని చూస్తూ ఊరుకున్నారా? మన స్కిన్ మనం కాపాడుకుంటే చాలు, మన సీటు మనకు పదిలంగా ఉంటే చాలు, మనం ఇంకొక ఏబి వెంకటేశ్వర గారు లాగానో ఇంకొక ఎల్వి సుబ్రహ్మణ్యం గారు లాగానో మనం ఎందుకు బలిపశువులు కావాలి అని చెప్పని ఏదో కళ్ళు మూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్తున్నాడు ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు పుణ్యకాలం గడిచిపోద్దని చెప్పని, అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యకాలం గడిచిపోతే చాలే, మన కెరీర్లో ఇంకా చాలా ప్రభుత్వాలు వస్తాయి, మన కెరీర్ ఇంకా సుదీర్ఘకాలం ఉంటుంది, ఇది తాత్కాలిక ఒక ఐదేళ్ల టెన్యూరే కదా అని చెప్పని కళ్ళ ముందు జరుగుతున్న దోపిడీని కూడా ఉపేక్షిస్తూ ఊరుకున్నారా?
అవును.
అసలు సిసల వాస్తవం ఏంటనేది నిజం నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, వాళ్ళకన్నా సుపీరియర్ అధికారుల మీద ఉంటుంది. అవేం చేయకుండా మళ్ళీ ఇప్పుడు అదే వ్యక్తుల్ని వాళ్ళని స్థానభ్రంశం చేసి ఈ సీట్ నుంచి ఇంకొక జిల్లాకి, ఇంకొక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకి మార్చిన మాత్రాన వాళ్ళ నైజంలో వాళ్ళ వైఖరిలో మార్పు రాదు కదా. కాబట్టి ఇప్పుడు ప్రజలు ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసిన ప్రాసెస్లో ప్రజలు మంచి పరిపాలన ఆశిస్తున్నారు. అదే సందర్భంలో ఈ చెదబట్టిన వ్యవస్థల్ని ఆ చెద నిర్మూలించి మళ్ళీ తిరిగి గాడిన పెట్టాల్సిన బాధ్యత కూడా కూటమి మీదే, ప్రజలు కూటమి ప్రభుత్వం మీద ఇవాళ ప్రజల భారం పెట్టడం జరిగింది. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేయాలి. ఈరోజు మొక్కుబడి తంతుల్లాగా అదే అధికారులతో సమీక్షా సమావేశాలను నిర్వహించటం వల్ల వచ్చే ప్రయోజనం లేదు. ఖచ్చితంగా వాళ్ళని అకౌంటబుల్ చెయ్యాలి. వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళే బాధ్యత తీసుకునే పరిస్థితులు సృష్టించాలి. లేదు అని అంటే మేము ఏం చేసినా చలామణి అవుతుంది, మేము ఎవరికి అకౌంటబుల్ కాదు, మేము ఎవరికి జవాబుదారి కాదు అన్న ఒక రకమైన బాధ్యత రాహిత్యం, బరితెగింపు ఈ అధికార వ్యవస్థలో ప్రబలిపోతే రేపటి రోజున ఎంతటి నమ్మకంతో ప్రజలు ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నా సరే అధికార వ్యవస్థ సహకారం సక్రమంగా లేకుంటే, అధికార వ్యవస్థ ఇదే విధంగా పొల్యూట్ అయిపోతూ ఉంటే, ఇదే విధంగా కరప్ట్ అవుతూ ఉంటే ఖచ్చితంగా రేపటి రోజున ప్రజల నమ్మకం దెబ్బతింటం ఖాయం.